Hello friends, నమస్తే, welcome to Babu digital media అండి. శృతి కష్టాలు, కన్నీళ్లు, విషాదం తన ఇంటి పేరుగా మారిపోయి అనాథగా మిగిలిపోయిన ఒక అభాగ్యురాలండి. జూలైలో వయనాడులో వచ్చిన వరద విలయంలో కుటుంబాన్ని, ఇంటిని, ఆస్తిని, సర్వస్వాన్ని కోల్పోయిన శృతికి జీవితాంతం నీకు తోడుగా అండగా ఉంటానని, నేను చనిపోయినా కానీ నీకంటూ ఒక భరోసా కల్పిస్తా అని చెప్పి ఎంతో ధైర్యం చెప్పిన కాబోయే భర్త కూడా మొన్న జరిగిన ఒక దుర్ఘటనలో పోగొట్టుకున్న ఒక నిస్సహాయురాలండి. చెట్టంత కొడుకుని, కుటుంబం అంతా పోయినా కానీ నీకు తోడుగా ఉంటా అన్న కాబోయే భర్తను పోగొట్టుకున్న శృతిని ఓదార్చడం ఎవ్వరి తరం కావడం లేదండి. శత్రువు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదని చెప్పి ప్రతి ఒక్క మనుషుల్ని కూడా కలిచివేస్తున్న చాలా దుర్ఘటనమైన విషయం అండి. ఇంకా వివరాలకు వెళ్ళినామంటే, శృతి వయనాడులో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ అమ్మ నాన్న వాళ్ళ చెల్లెలతో వయనాడులో ఎక్కడైతే వరదలు వచ్చి సర్వస్వం కోల్పోయారో అక్కడ ఆ వరదలు వచ్చే ఒక నెల ముందే వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకొని షిఫ్ట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా పది సంవత్సరాలుగా ప్రేమిస్తున్న జాన్సన్ అనే వ్యక్తితో, అంటే వీళ్ళ మతాలు వేలన్నా కానీ పెద్దలు వీళ్ళ ప్రేమని అంగీకరించి డిసెంబర్లో ఘనంగా పెళ్లి చేయాలని చెప్పేసి ఎంతో అంగరంగ వైభవంగా వీళ్ళకి నిశ్చితార్థం కూడా జరిగిందండి. సో ఇవన్నీ కూడా సంతోషంగా హ్యాపీగా జరుగుతున్న క్రమంలో జూలై ముప్పై తేదీన వచ్చిన వయనాడులో వచ్చిన వరద విలయంలో శృతి వాళ్ళ కుటుంబం మొత్తం కూడా అమ్మ నాన్న చెల్లెళ్ళు కూడా ఆ ఇంట్లో ఉన్న నాలుగు లక్షలు పదహైదు సవరాల బంగారుతో కూడా మొత్తం కూడా పోగొట్టుకొని ఒంటరిగా నిలిచిందండి. సో ఆ టైంలో తను ప్రాణంగా ప్రేమించిన జాన్సన్స్ నీకు నేను తోడుగా ఉంటాను, లైఫ్ లాంగ్ ఎప్పుడు వదలను, నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను, ఒక నేను చనిపోయినా కానీ నీకంటూ ఒక లైఫ్లో భరోసా కల్పిస్తా అని చెప్పేసి అతను ధైర్యంగా నిలబడ్డాడండి. సో అదే క్రమంలో ఎక్కడైతే చనిపోయిన తర్వాత సామూహికంగా అందరికీ స్మ పూడ్చారో, అక్కడ అంత్యక్రియలు చేశారో ఆ ప్రాంతంలో వెళ్ళి కూడా వాళ్ళిద్దరూ కూడా మేము వాళ్ళు సింపుల్గా పెళ్లి చేసుకుంటాను, శృతి అన్నీ కోల్పోయినా కానీ మేము పది సంవత్సరాలుగా ప్రేమించుకుంటాను, నేను ఎట్టి పరిస్థితులు కొని శృతిని వదలను అని చెప్పేసి, అదేవిధంగా మీడియా ముఖంగా కూడా శృతికి నేను జీవితాంతం అండగా ఉంటానండి, నేను చనిపోయినా కానీ ఆ అమ్మాయికి ఎటువంటి ఢోకా లేకుండా లైఫ్ మొత్తం భరోసా వచ్చేలాగా ఏదో ఒకటి చేశానని చెప్పేసి చెప్పాడు. ఎందుకు చెప్పాడేమో తెలియదు కానీ సో ఇలా ఆనందంగా పోతున్న అప్పుడప్పుడే తన విషాదాన్ని మర్చిపోయి ఆ జీవితాన్ని సాగిస్తున్న క్రమంలో ఆ రెండు నెలలు కూడా గడవక ముందే ఒక వ్యాన్లో శృతి జాన్సన్స్ కుట కొన్ని కుటుంబ సభ్యులతో వాళ్ళు వెళ్తూ ఉంటే ఒక ఘోరమైన రోడ్ యాక్సిడెంట్లో ఆ శృతికి వాళ్ళ బంధువులకైతే స్వల్పంగా గాయాలయ్యాయి కానీ జాన్సన్కి తీవ్రంగా గాయాలడంతో హాస్పిటల్లో చేర్చడం జరిగిందండి. సో అతను మృత్యుతో పోరాడి చివరికి తను చనిపోవడం జరిగిందండి. సో ఇదైతే మొత్తం కేరళని కూడా చాలా విషాదం నింపేస్తుంది అనమాట. అంటే రెండు నెలల ముందు కుటుంబం మొత్తం పోగొట్టుకున్న శృతి ఆ నెలలు తిరుక్కున్నానే తనకు అండగా ఉంటా అనుకున్న ఆ కాబోయే భర్త కూడా చనిపోవడంతో ఆ అమ్మాయి నిస్సహాయ స్థితిలో చేరుకుందండి.
ఒక్కోసారి కష్టాలకి, కన్నీళ్ళకి, విషాదానికి ఒక మనిషి మీద విపరీతమైన ప్రేమ పుట్టుకొస్తే వాళ్ళను ఏ దశలోనూ పరిస్థితుల్లోనూ వదలకుండా వాళ్ళని జీవం లేని నిర్జీవంగా మారుస్తుంది అని చెప్పడానికే ఈ అమ్మాయి జీవితం నిలువెత్తు నిదర్శనం అండి. సో ఈ సంఘటన తర్వాత కేరళ మొత్తం కూడా నువ్వు ఒంటరి కాదు, నీకు మేము అండగా ఉంటామని చెప్పేసి ప్రత్యేక హృదయం కూడా స్పందిస్తూ ఉందండి. ఇక చివరిగా శృతి ఈ విషాద వలయం నుంచి వీలైనంత త్వరగా బయటపడి తనకంటూ ఒక మంచి జీవితంతో గడపాలని చెప్పి, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు. టేక్ కేర్, నమస్తే అండి.